మహాలక్ష్మి తన రూమ్లోకి వచ్చేసరికి సుమతి మహాలక్ష్మి కుర్చీలో కాలు మీద కాలు వేసుకుని కూర్చుని ఉంటుంది. అది చూసి మహాలక్ష్మి కోపంగా సుమతి వైపు చూస్తూ ఉంటుంది. నా రూమ్లో ఏం చేస్తున్నావే, నా చైర్లో ఎందుకు కూర్చున్నావు అని మహాలక్ష్మి సుమతిని నిలదీస్తూ ఉంటుంది. నీ కుర్చీలో కూర్చున్నందుకే నువ్వు ఇంత ఫీల్ అయితే నువ్వు నా ఇంటికి వచ్చి నా ఫ్యామిలీని నా కంపెనీని సొంతం చేసుకుని నా ఉనికి లేకుండా చేసిన నీ గురించి నేనెంత ఫీల్ అవ్వాలి అని సుమతి మహాలక్ష్మిని అడుగుతుంది. ఈ ఇంట్లో నువ్వు ఎక్కువ రోజులు ఉండవు, నీ పర్మనెంట్ ప్లేస్ జైలే అని మహాలక్ష్మి చెప్తుంది. అది నీ పర్మనెంట్ ప్లేస్ అవుతుందేమో తెలుసుకో, తొందరలోనే నిజాలన్నీ బయటపడతాయి, సీత నీ చేత నిజాల్ని కక్కిస్తుంది అని సుమతి చెప్తుంది. నిన్ను ఆ సుమతిని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను అని మహాలక్ష్మి అంటుంది. నువ్వు నా ఇంట్లో తిష్ట వేసి నన్ను సైడ్ చేశావు, కానీ నేను నా స్థానాన్ని నేను తీసుకుని నిన్ను సైడ్ చేస్తాను అని సుమతి చెప్తుంది. ఆ మాట విని మహాలక్ష్మి కోపంగా సుమతి వైపు చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.